నమస్తే అండి, welcome to Bharathiya Diaries. ఈరోజు ఈ వీడియో ద్వారా నేను మీకు కొన్ని టిప్స్ షేర్ చేస్తున్నాను. ఇది వింటర్ సీజన్ కాబట్టి వింటర్లో చాలా రకాల హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి కాబట్టి kitchen ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవడం అనేది అవసరం కదా. సో దానికి సంబంధించిన కొన్ని టిప్స్. అండ్ మోడ్యులర్ kitchen కట్టుకున్న వాళ్ళకి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి క్లీన్ చేసేటప్పుడు. అలాంటి వాళ్ళకు యూజ్ అయ్యే కొన్ని టిప్స్ ఈ వీడియోలో షేర్ చేశాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఇఫ్ ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకున్నా, ఈ వీడియోలో నేను చెప్పిన ఏ పాయింట్ అయినా మీకు నచ్చింది అనుకున్నా, ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఓ నలుగురికి షేర్ చేయండి. అలాగే ఛానల్లో ఉన్న కంటెంట్ అంతా చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's get into the video.
Modular కిచెన్లో ముఖ్యంగా మనం కష్టపడేదంటే ఈ కబోర్డ్స్ క్లీన్ చేయడానికి. కబోర్డ్స్ క్లీన్ చేసేటప్పుడు హడావిడిగా తడిబట్టతో తుడిచేస్తూ ఉంటాం. కానీ అలా తుడిచినప్పుడు ఆ డస్ట్ క్లీన్ అవ్వక తడి తగిలిన వెంటనే అది మరకలాగా ఫామ్ అయిపోతుంది. ఆ స్టెయిన్స్ని క్లీన్ చేయడానికి మళ్ళీ మనం ఏదైనా లిక్విడ్స్ యూస్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ముందు డ్రై క్లాత్తో క్లీన్ చేసిన తర్వాత మీరు వెట్ క్లాత్ని కానివ్వండి, వైప్స్ కానివ్వండి యూస్ చేయొచ్చు. ఏ కిచెన్లోనైనా నేను రిఫర్ చేసేది ఈ వైప్స్ అండి. ఇవి వెట్ చేసి మనం ఈజీగా వైప్ అవుట్ చేయొచ్చు. మనం దాన్ని నీట్గా ఉంచుకుంటే దగ్గర దగ్గర దీన్ని ఒక one and half month two months వరకు కూడా ఇదే వైప్ని మనం యూస్ చేయొచ్చు. కానీ దాన్ని ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకోవాలి. ఏదైనా లిక్విడ్తో వాష్ చేసి నీడలో ఆరేయాలి. వీటిని ఎండలో ఆరేస్తే అవి ఒక వన్ వీక్ కూడా మనకి లైఫ్ ఇవ్వదనమాట. సో అందరి దగ్గర వాక్యూమ్ క్లీనర్స్ మెయింటైన్ చెయ్యరు కాబట్టి ఇలా కబోర్డ్స్ ఎడ్జెస్లో ఉన్న డస్ట్ క్లీన్ చేయడం చాలా కష్టమైపోతుంది. దీన్ని క్లీన్ చేయడానికి మన దగ్గర ఉన్న గరిటెల్ని, స్పూన్స్ని అన్నీ యూస్ చేస్తూ ఉంటాం. సమ్టైమ్స్ అవి కూడా వర్క్ అవ్వవు. కానీ ఇలాంటి ఐరన్ ప్లేట్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. నాకు ఇంట్లో వర్క్ జరిగినప్పుడు ఇవి ఇక్కడే ఉండిపోయాయి అనమాట కొన్ని. సో దాన్ని నేను యూజ్ చేస్తున్నాను. ఇవి అందరి దగ్గర ఉండవని తెలుసు, కానీ మీ దగ్గర ఇలాంటివి లేనప్పుడు ఏదైనా ఫ్లాట్గా ఉన్న వస్తువుని వాడొచ్చు. చపాతీ తీసే స్పాచులాస్ కానివ్వండి, అలాంటివి ఏమైనా వాడొచ్చు. కానీ అవి మీ చేతికి హాని కలగకుండా ఉండేలా చూసుకోండి. లెమన్ క్వీజ్ చేశాక తొక్కల్ని పడేస్తూ ఉంటాం బేసిక్గా. ఇప్పటి నుంచి అవి పడేయకండి, అవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి ఎయిర్ టైట్నింగ్ కంటైనర్లో. సో మనకి ఎప్పుడైనా kitchen క్లీనింగ్లో ఇవి యూజ్ అవ్వచ్చు. ఏదైనా జిడ్డు పోవట్లేదు అన్నప్పుడు, లైక్ ఇప్పుడు నేను చిమ్నీ పైన క్లీన్ చేస్తున్నాను, పైనంతా కూడా జిడ్డు పేరుకుపోయింది. ఇక్కడ మొత్తం మనం ఏదైనా తాలింపు వేసినా లేదంటే కర్రీస్ చేసినా ఎక్కువ ఫ్లేమ్ మీద చేసినప్పుడు ఆ జిడ్డంతా పోయి అక్కడ పైనంతా పట్టేసుకుంటుంది అనమాట. సో దాన్ని క్లీన్ చేయడానికి నేను ఇలా లెమన్ యూస్ చేస్తూ ఉంటాను. ఏ లిక్విడ్ మనం యూస్ చేసినా ఇంత మంచి రిజల్ట్ అయితే ఉండదు. లెమన్ పెట్టి రుద్దిన తర్వాత స్క్రబ్తో ఒకసారి ఏదైనా డిటర్జెంట్తో మనం వైప్ అవుట్ చేయొచ్చు. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరింట్లో ఇలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు అయితే ఉంటున్నాయి. సో ఇది శాండ్విచ్ మేకర్ అనమాట. ఈ శాండ్విచ్ మేకర్ని మనము ఏదైనా అంటే స్క్రబ్ పెట్టి సోప్ పెట్టి రాయలేం కాబట్టి దీన్ని ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవడం అనేది మస్ట్.
దీన్ని వారానికి ఒకసారో నెలకొకసారో చేయడం కాదు, వాడిన ప్రతిసారి నీట్గా పెట్టుకొని కాసేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టి తర్వాత మనము ఏదైనా కవర్లో పెట్టేసి కబోర్డ్లో పెడితే నెక్స్ట్ టైం యూస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మనం శాండ్విచ్ చేసినప్పుడు బట్టర్ are ghee use చేస్తూ ఉంటాం కదా, సో ఆ జిడ్డుని మనం సరిగా క్లీన్ చేయకుండా అలాగే మనం కబోర్డ్లో పెట్టేస్తే దానికి ఫంగస్ ఫామ్ అవుతుంది. నెక్స్ట్ టైం యూస్ చేసేటప్పుడు కష్టంగా ఉంటుంది. అలాగే బ్రెడ్ టోస్టర్ కూడా, ఈ టోస్టర్ని లోపల మనము అస్సలు క్లీన్ చేయలేము, ఇది డ్రై క్లీనే చేయాలి, వెట్ అసలు పెట్టలేము కాబట్టి జస్ట్ ఈ హ్యాండిల్స్ మాత్రమే మనం వాష్ చేయొచ్చు. కాబట్టి బ్రెడ్ టోస్టర్ యూస్ చేసిన తర్వాత అది కొంచెం చల్లారిన తర్వాత దాన్ని ఇలా రివర్స్ తిప్పి ట్యాప్ చేస్తే లోపల ఉన్న చిన్న చిన్న బ్రెడ్ ముక్కలు ఏమైనా ఉంటే అంతా కింద పడిపోతాయి. అండ్ కింద ట్రే వస్తుంది, ప్రతి ఒక్క మేకర్కి కింద ట్రే వస్తుంది కదా, ఈ ట్రే కూడా నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకోవాలి, లేదంటే ఇలాగే ఫంగస్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఈ ట్రేని మనం వాటర్తో వాష్ చేయొచ్చు కాబట్టి పర్వాలేదు అనుకోండి, కానీ సరిగా క్లీన్ చేయకపోవడం వల్ల అదంతా అక్కడ పేరుకుపోయి నెక్స్ట్ టైం యూస్ చేయడానికి ఉండదన్నమాట. మళ్ళీ దాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసి వాడాలంటే హడావిడిలో అవ్వదు ఒక్కొక్కసారి, కాబట్టి వెంటనే క్లీన్ చేసేసుకుంటే బెటర్. ఇవి రెండింటిని మనం నార్మల్ వాటర్తో వాష్ చేయకుండా కొంచెం వామ్ వాటర్తో కనుక క్లీన్ చేస్తే దానిపైన ఉన్న జిడ్డు అంతా కూడా పోతుంది. ఎక్కువ వేడిగా మనము బాటిల్లోకి షిఫ్ట్ చేయొద్దు వాటర్ని, జస్ట్ నార్మల్గానే ఉండాలి. ఎక్కువగా హాట్గా ఉండొద్దు, అలా అని చల్లగా ఉండొద్దు. గోరువెచ్చగా ఉన్న వాటర్ని తీసుకొని ఒక డబ్బాలోకి షిఫ్ట్ చేసుకోండి. నేనైతే కొలిన్ బాటిల్ పాతది ఉంటే దాంట్లోకి షిఫ్ట్ చేశాను. దాంతోనే నేను ఇక్కడంతా స్ప్రే చేసేసి క్లీన్ చేసేస్తానన్నమాట. నేనైతే టిష్యూ పేపర్స్ కన్నా ఎక్కువగా ఈ న్యూస్ పేపర్ యూస్ చేస్తూ ఉంటాను క్లీన్ చేయడానికి. ఏదైనా బట్ట పెట్టి క్లీన్ చేసినా కూడా వెంటనే ఆ జిడ్డంతా ఆ క్లాత్కి అంటుకుపోవడము, మళ్ళీ వాష్ చేయడం ఎందుకని చెప్పేసి నేను న్యూస్ పేపర్ తీసుకుంటాను. న్యూస్ పేపర్ అయితే కొంచెం మనకి మందంగా ఉంటుంది కాబట్టి ఈజీగా క్లీన్ చేసుకోగలుగుతాము, తొందరగా వెట్టవ్వదు. అదే టిష్యూ అయితే దానికే అంటుకుపోతుంది. న్యూస్ పేపర్తో జిడ్డంతా పోయేలాగా చేసిన తర్వాత నార్మల్గా ఏదైనా డ్రై క్లాత్ తీసుకొని నీట్గా ఉన్నది క్లీన్ చేసేసి పెట్టచ్చు. ఫుడ్ పెట్టే దగ్గర ఎలాగో మనం కొలిన్ యూస్ చేయలేం కాబట్టి పైన మాత్రమే యూస్ చేస్తున్నాను, జస్ట్ షైన్ అవ్వడానికి మాత్రమే.
ఓవెన్ పెట్టడానికి సపరేట్గా ఒక యూనిట్ ఉంటే పర్వాలేదు, కానీ కౌంటర్ టాప్ మీద ప్లేస్ చేసేటప్పుడు ఖచ్చితంగా కింద ఒక న్యూస్ పేపర్ లాంటిది వేసుకుంటే బెస్ట్. ఎందుకంటే ఇది అటు ఇటు మూవ్ చేయడం చాలా కష్టం, పేపర్ ఉంటే ఈజీగా మూవ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఎక్కువగా ఇబ్బంది పడే విషయం ఏంటంటే ఇలా ఇన్బిల్ట్ హాబ్స్ స్టవ్స్తో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. బట్ దీన్ని క్లీన్ చేయడం అన్నంత టఫ్ ఇంకొకటి ఉండదు. ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకున్నా సరే ఇంత జిడ్డు ఫామ్ అవుతుంది. దీన్ని క్లీన్ చేయడానికి నానా తంటాలు పడాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు దాని చుట్టుపక్కల కొంచెం వేడి నీళ్ళు చల్లేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత మనం ఈ స్క్రూ డ్రైవర్ని యూస్ చేయొచ్చు. ఇక్కడ మనము ఏ ఫోర్క్ని కానీ స్పూన్ని కానీ ఏది యూజ్ చేసినా సరే అక్కడున్న జిడ్డుని మనం అంత ఈజీగా క్లీన్ చేయలేము. కానీ స్క్రూ డ్రైవర్తో మాత్రం నీట్గా క్లీన్ చేయొచ్చు. ఎందుకంటే దీని ఎడ్జ్ ఫ్లాట్గా ఉంటుంది అండ్ ఈజీగా మనం క్లీన్ చేయడానికి ఆ ప్లేస్లోకి దూరిపోతుంది కాబట్టి ఈజీగా క్లీన్ చేయగలుగుతాము. అలా క్లీన్ చేసిన తర్వాత సోప్ are liquid పెట్టిన స్క్రబ్ని దీంట్లో పెట్టేసి మళ్ళీ స్క్రూ డ్రైవర్తోనే దాన్ని రౌండ్గా తిప్పితే లోపలంతా తెల్లగా మెరిసిపోతుంది. నేను ఎక్కువగా ఇవే వైప్స్ యూస్ చేస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ అందరు ఇవే యూస్ చేస్తారనుకోండి. ఎవరైనా యూస్ చేయ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా యూస్ చేయండి, ఇవి చాలా బాగా హెల్ప్ అవుతాయి ఇంట్లో. అండ్ then ఈ స్టవ్ ఇన్బిల్ట్ చేసినప్పుడు, హాబ్ని ఇన్బిల్ట్ చేసినప్పుడు కింద ఒక రబ్బర్ వేస్తారు. ఆ రబ్బర్ కింద అండ్ స్టవ్కి బండకి మధ్య ఉన్న డస్ట్ క్లీన్ చేయడం చాలా కష్టం. దానికోసం మన దగ్గర ఎలాంటి పరికరాలు లేనప్పుడు నేను ఈ ప్లేట్ని యూస్ చేస్తున్నాను. మీ దగ్గర కూడా ఇలాంటి ఒక ప్లేట్ పెట్టుకోండి, లైక్ ఏదైనా స్టీల్ది కానివ్వండి, ఏదైనా పెట్టుకుంటే ఈజీగా మనం క్లీన్ చేయొచ్చు. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి పెద్దగా డస్ట్ అయితే ఏమీ రాలేదు, కానీ బాగా నీట్గా క్లీన్ అవుతుంది. kitchen ఎప్పుడు నీట్గా ఉండాలి అని అంటే అనవసరమైన సామాగ్రి ఇంట్లో ఉండకూడదు. ఎప్పటికప్పుడు ఎంటీ బాక్సెస్ని బయట పాడేస్తూ ఉండాలి. మనలో చాలామంది ఈ డబ్బాలు ఏమన్నా యూజ్ అవుతాయేమో ఫ్యూచర్లో అనేసి దాన్ని ఓ స్టోర్ చేసేస్తూ ఉంటాము. కానీ అలా స్టోర్ చేయడం వల్ల క్లమ్జీ అయిపోతుంది kitchen అంతా. యూజ్ అవుతాయి, రీయూజ్ చేయొచ్చు అనుకున్నవి నీట్గా క్లీన్ చేసి ఏదైనా డబ్బాలో వేసి పైన కబోర్డ్లో పెట్టేసుకోవచ్చు.
ఇంకా పెద్ద తలనొప్పి ఏంటంటే ఫ్రెంచ్ డోర్స్ ఉన్న వాళ్ళకి చాలా చాలా కష్టం. ఇది వాక్యూమ్ క్లీనర్ లేకుండా అసలు క్లీన్ చేయడం చాలా కష్టం. బ్రూమ్ స్టిక్తో మనం ఎన్ని విధాలుగా చేసినా అది క్లీన్ అవ్వనే అవ్వదు. సో నేనైతే ఇప్పుడు బ్రష్ యూస్ చేసి దీన్ని అంతా క్లీన్ చేసేస్తున్నాను. చాలా ఫాస్ట్గా క్లీన్ చేయొచ్చు, ఈజీగా అక్కడ పడుతుంది కాబట్టి ఈజీగా మనం క్లీన్ చేయొచ్చు. దీంట్లోకి బ్రూమ్ స్టిక్ వెళ్ళదు. సో క్లీన్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఇది డస్టింగ్ చేసిన తర్వాత మనం వెట్ వైపు తీసుకోవాలి. వైప్స్, వెట్ వైప్స్ తీసుకోవాలి. వెట్ వైప్స్ అంటే మనం ఇప్పుడు కిచెన్లో యూస్ చేసేవి కాదు, నార్మల్గా ఫేస్కి అవి యూస్ చేస్తాం కదా, అలాంటివి తీసుకొని నీట్గా క్లీన్ చేసేసేయచ్చు. కిచెన్లో వాడే వైప్ ఇక్కడ వాడలేము, ఎందుకంటే ఇక్కడ డస్ట్ ఎక్కువగా ఉంటుంది, అలాగే అది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి ఈజీగా క్లీన్ చేయడానికి ఉండదు. అండ్ మాడ్యులర్ kitchen అనగానే ప్రతి ఒక్కరి ఇంట్లో చిమ్నీ అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. ఈ చిమ్నీని ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవడం కూడా అవసరమే. దీంట్లో చాలా ఆప్షన్స్ ఉంటూ ఉంటాయి. అల్ట్రా క్లీన్ అని ఉంటుంది, ఇది మంత్లీ వన్స్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ సింక్. వాటర్ బాగానే ఉంటే పర్వాలేదు, కానీ వాటర్లో ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువగా ఉన్నప్పుడు చూడండి ఎంత కష్టపడాల్సి వస్తుందో సింక్ని క్లీన్ చేయడానికి. అలాంటప్పుడు మనం బేకింగ్ సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడాతో ఏదైనా మనం యూస్ చేసే లిక్విడ్స్ కానివ్వండి, వీమ్ సోప్ కానివ్వండి పెట్టి ఆ సింక్ని వాష్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది. లేదంటే లెమన్ మనం వాడి పక్కన పెట్టినవి ఉంటాయి కదా, దాంతో అయినా రబ్ చేస్తూ ఉండొచ్చు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్లోరైడ్ వాటర్ వల్ల పైనంతా ఒక పెచ్చులా పేరుకుపోతుంది. ఇది సింక్ దగ్గర ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే వాటర్ వచ్చే ప్లేస్ అక్కడే కాబట్టి. బండ పైన కూడా చాలా ఘోరంగా పట్టేస్తూ ఉంటుంది. దీన్ని క్లీన్ చేయడం చాలా కష్టం. దానికి కూడా ఈ ప్లేట్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఏ స్పూన్ని యూజ్ చేసినా ఇంత నీట్గా క్లీన్ అవ్వదు. ఇప్పుడు నేను మీకు ఏవైతే వస్తువులు ఈ వీడియోలో చూపిస్తున్నానో అవే నేను రెగ్యులర్గా ఇంట్లో వాడుతున్నాను. నేను ఇప్పటి వరకు వాక్యూమ్ క్లీనర్ తీసుకోలేదు. ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఏంటి మనకంటే, సింక్లో ఏదైనా వాష్ చేసినప్పుడు ఆ చిన్న చిన్న వెజిటేబుల్ పీసెస్ అలాంటి ఏదన్నా డస్ట్ అందులో పడిపోయి వాటర్ వెళ్ళడానికి కొంచెం కష్టం అవుతుంది. అది పైప్లో పేరుకుపోయి ఉంటుందన్నమాట, అసలు క్లీన్ అవ్వదు మనం ఎంత వాటర్ వేసినా కూడా. దానికి బేకింగ్ సోడాని దీంట్లో వేసి దాని మీద కొంచెం లెమన్ స్క్వీజ్ చేసామనుకోండి, అది కొంచెం రెండు కలవగానే ఒక లైక్ ఒక నురగలాగా వస్తుంది, అది కొంచెం హార్డ్గా తయారవుతుంది అనమాట. సో లోపలికి పైప్ లోపలికి వెళ్ళి లోపలంతా క్లీన్ చేస్తుంది. ఎక్కువగా వాడే సింక్ దగ్గర బాగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ని నివారించడానికి కూడా ఈ టిప్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా మనం day by day or weekly twice thrice అలా చేస్తూ ఉంటే ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది సింక్. ఇంకా లెమన్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయని చెప్పాను కదా. ఏమైనా చిన్న చిన్న స్టెయిన్స్ ఉంటాయి కదా, లైక్ ఇలాంటి ట్యాప్స్ పైన కానివ్వండి, మనకి ఇంకెక్కడ ఏ ప్లేస్లో అయినా చిన్న స్టెయిన్స్ని తీసేయడానికి లెమన్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. నా ఉద్దేశంలో మోడ్యులర్ kitchen అంటే ఎక్కడికక్కడ కబోర్డ్స్ ఉంటాయి. సో మోడ్యులర్ kitchen అంటే అది ఎప్పుడు చూసినా నీట్గానే ఉంటే బాగుంటుంది. కాబట్టి వండిన ఆహార పదార్థాలైనా మిగిలిపోయిన ఆహార పదార్థాలైనా ఎప్పటికప్పుడు డిష్ అవుట్ చేస్తూ ఉండాలి. ఇంకా లిక్విడ్స్ లాంటివి ఏదైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోగలిగేవి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అండ్ ఇంకో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆనియన్స్ లేకపోతే గార్లిక్ ఇవన్నీ స్టోర్ చేసుకునే ఈ వెదురు బాస్కెట్ ఉంటుంది కదా, సో దీంతో చాలా తలనొప్పి అనమాట. మనం ఆనియన్స్ కానివ్వండి పొటాటోస్ అలాగే వేసామనుకోండి, ఇది వెదురుది కాబట్టి క్లీన్ చేయడం చాలా కష్టమైపోతుంది. ప్లాస్టిక్ది ఇంకా వేరేదైనా సరే తీసి కడగడం చాలా కష్టం. కాబట్టి లోపల న్యూస్ పేపర్ లాంటిది వేసుకొని దేనికది డివైడ్ చేసుకుంటే బెటర్. ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వీటిని ఖచ్చితంగా వేడి నీళ్ళల్లో ఉడికించి వాష్ చేయాలి. అప్పుడే దాని మీద ఉన్న బ్యాక్టీరియా అంతా పోతుంది, ఫ్రెష్గా ఉంటాయి టవల్స్. ఎండ తగిలే ప్రదేశంలో ఆరేస్తే ఇంకా బెస్ట్. ఇది వింటర్ కాబట్టి వింటర్లో చాలా దోమలు వస్తూ ఉంటాయి. ఆ దోమల్ని అరికట్టడానికి మనం ఎప్పటికప్పుడు కిచెన్ని డ్రైగా ఉంచుకోవడం అవసరం. ఎక్కువగా నీళ్ళు అది పడకుండా, ఎప్పుడు తడి తడిగా ఉండకుండా ఎప్పుడు ఒక క్లాత్తో kitchen అంతా నీట్గా ఉంచుకోవడం అవసరం. అలాగే వెజిటబుల్ కట్ చేసేటప్పుడు ఏదైనా ప్లేట్ are ఇలా న్యూస్ పేపర్ ఏదైనా యూస్ చేసి ఎప్పటికప్పుడు పడేస్తూ ఉంటే ఇంట్లో దోమలు రావు. ఈ టిప్స్లో మీకు ఏదో ఒకటి యూజ్ అయినా సరే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఉంటాను, తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.